Hi viewers, welcome to universaltalkies. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోతున్నటువంటి మరో టాపిక్ ఏంటంటే అఖండ 2, అంటే అఖండ తాండవం. ఈ అఖండ తాండవం గురించి ఇప్పటికే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలాసార్లు మాట్లాడుకునేది ఉంది. ఇంకా రేపు డిసెంబర్ 5 తారీఖు రిలీజ్ అయిన తర్వాత కనీసం ఒక 10-15 రోజులైనా ఆ సినిమా గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కలెక్షన్స్ గురించి కానీ ఆ సినిమాకి సంబంధించిన విశేషాలు చెప్పుకోవడం కోసం మనం ఎన్నో వీడియోల్లో ఇంకా మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మరొకసారి ఈ సినిమాకి సంబంధించి మనం మాట్లాడుకుందాం. అయితే ఏంటంటే ఈ సినిమాకి ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ టైము బాలయ్య కెరీర్లో పాన్ ఇండియా సినిమాగా first pan India film of Nandamuri Balakrishna అని చెప్పొచ్చు. అంటే అంతకుముందు కూడా హిందీలో బాలకృష్ణ సినిమాలు రిలీజ్ అవ్వడం, కొన్ని సినిమాలు అక్కడ కూడా మంచి కలెక్షన్స్ రాబట్టడం జరిగినప్పటికి కూడా ప్రాపర్గా అక్కడ కూడా ప్రమోషన్స్ చేసి బాంబేలో కానీ లేకపోతే మరో చోట కానీ ప్రమోషన్స్ అవి చేసి తెలుగుతో పాటు సమాంతరంగా హిందీలో విడుదల చేయడం అనేది అంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు మొదటిసారిగా ఈ సినిమాని ఒక పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేస్తుండడం ద్వారా ఈ సినిమాకి ఒక ప్రత్యేకత. అంటే ఈ సినిమాకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతల్లో మరో ప్రత్యేకతగా ఇది నిలుస్తుంది. అంటే ఆల్రెడీ బాంబేలో ఒక press meet పెట్టడం, అక్కడ మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అలాగే యూపీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ను కూడా ఈ సినిమా సంబంధించి మన హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్ వీళ్ళందరూ కలవడం, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడం కూడా జరిగింది. ఇవి కాకుండా ప్రాపర్గా అంటే ఈ డబ్బింగ్ పరంగా కానీ, అలాగే ఈ సినిమాలో బాలయ్య తనే తన పాత్రకి తనే డబ్బింగ్ చెప్పుకున్నాడని కూడా ఆయన స్వయంగా చెప్పడం మనం చూసాం. అంటే ఇలాగా ఇన్ని విధాలుగా ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ సినిమా విజయం పట్ల చాలామందికి అంటే ఒక అక్కడక్కడ కొన్ని నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ ఇది వినబడుతున్నప్పటికీ ఎక్కువ శాతం, నాకు తెలిసి 90 నుంచి 95% మంది ఈ సినిమా మరో బ్లాక్ బస్టర్ అవ్వబోతుందని గట్టిగా అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పటివరకు బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యి ఉండడం, తర్వాత ఇది దీనికి ఇంతకుముందు వచ్చినటువంటి ప్రీక్వెల్ అఖండ అసాధారణమైనటువంటి విజయం సాధించి ఉండడం, అంటే మామూలుగానే వాళ్ళిద్దరి కాంబినేషన్కి తిరుగులేదంటే వీరిద్దరి కాంబినేషన్లో వచ్చి చాలా పెద్ద విజయం సాధించిన సినిమాకి సీక్వెల్గా వస్తున్నటువంటి ఈ సినిమా మరింత పెద్ద విజయం సాధిస్తుంది అనే అంచనాలు సహజంగా వెలువడతాయి. కాబట్టి ఆ విధంగా అలాగే ఈ సినిమా ప్రమోషన్స్ కూడా చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఈ సినిమాని చాలా అగ్రెసివ్గా ప్రమోట్ చేస్తూ అటు హిందీలో కానీ ఇటు తెలుగులో కానీ బాగా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఆ విధంగా కూడా ఈ సినిమా అంచనాలు, ఈ సినిమా పట్ల అంచనాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అలాగే అంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఈ సినిమాకి నందమూరి బాలకృష్ణ గారి రెండో అమ్మాయి తేజస్విని వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా ఆ అమ్మాయి ఉండడం వల్ల కూడా ఈ సినిమా గురించి, అంటే ఆమె అంతకుముందు కూడా కొన్ని సినిమాల్లో క్రియేటివ్గా ఆమె ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు కూడా ప్రొడ్యూసర్గా డైరెక్ట్గా ఆమె పేరు పడిన సందర్భం లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి మొట్టమొదటిసారి ఆ అమ్మాయి నిర్మాతగా ముందుకు తన తండ్రి నటించినటువంటి సినిమాకి నిర్మాతల్లో ఒకరిగా ఆ అమ్మాయి కూడా ఉండడం, గత కొన్నేళ్లుగా బాలయ్య దూసుకుపోతుండడం వెనకాల ఆ అమ్మాయి చాలా క్రియేటివ్గా ఆ అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి వార్తలు చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో అఖండ 2 ఏ విధమైనటువంటి సంచలనాలు సృష్టిస్తుంది అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ కొంతమంది లేదు, అది అంచనాలను అందుకోవడంలో విఫలమయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం చెప్పలేము అని చెప్పి కూడా కొంతమంది ఇప్పటి నుంచే పెదవి విరుస్తున్నారు. కొంత నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేసేందుకు కూడా కొన్ని ప్రయత్నాలు అయితే గట్టిగా జరుగుతున్నాయి. కానీ ఎంతో కొంత నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయినప్పుడే పాజిటివ్ టాక్ అనేది ఇంకా బలంగా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఒక 5 to 10% చిన్న నెగిటివ్ టాక్ ఉందో ఆ నెగిటివ్ టాక్ కూడా ఈ సినిమాకి ఒక రకంగా ప్లస్ అవుతుంది. లేదంటే మొత్తం 100% పాజిటివ్ ఇది ఉంటే ఇంకా ఆ పాజిటివిటీకి పెద్దగా వెయిట్ ఉండదు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఈ మేము ఇది అంటే మొదటిసారి బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ ఫెయిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అని చెప్పి కొంతమంది పని కట్టుకొని అది తెలిసిపోతుంది మనకి, అది పని కట్టుకొని చేస్తున్న ప్రచారం అని మనకి తెలిసిపోతుంది. అయినప్పటికీ కూడా కొంత నెగిటివ్ ప్రచారం అయితే కొంచెం గట్టిగానే జరుగుతుంది. అటు సోషల్ మీడియా కానీ మా ఇండస్ట్రీ వర్గాల్లో కానీ కొంచెం గట్టిగానే జరుగుతుంది. అయితే ఎక్కువ 90% పాజిటివ్ ఉన్న తర్వాత 5 to 10% నెగిటివిటీకి పెద్దగా మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఎక్కువ ఏదైతే అంచనాలు ఈ సినిమా పట్ల ఏర్పడ్డాయో అంచనాలను మించి ఈ సినిమా ఉండే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది. అంటే మామూలుగానే బాలయ్య ఫైట్స్ కానీ లేకపోతే డైలాగ్స్ కానీ ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో ఫ్యాన్స్ ఉంటారు. ఆయన సినిమాలకి టాక్తో సంబంధం లేకుండా డైరెక్టర్ ఎవరన్నది చూడకుండా సినిమాలు ఎగబడి చూసేవాళ్ళు ఇప్పటికి కూడా కోట్లాది మంది ఉన్నారు. అటువంటిది బోయపాటి కాంబినేషన్ కావడం, అంతకుముందు అసాధారణమైనటువంటి విజయం సాధించినటువంటి అఖండాకి సీక్వెల్గా వస్తున్న సినిమా కావడం, వాళ్ళ అమ్మాయి నిర్మాతల్లో ఒకరిగా ఉండడం, ఇలా ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ సినిమా కోసం రోజు రోజుకి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతి అప్డేట్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమా అంటే ముఖ్యంగా అంతకుముందు ఈ విషయాన్ని కూడా మనం పలు సందర్భాల్లో చెప్పుకున్నాం. జనవరిలో సంక్రాంతికి వస్తున్నాము, తర్వాత ఓజీ, ఇలాగా కొన్ని సినిమాలు మినహాయిస్తే ఓవరాల్గా 2025లో సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉందని చెప్పొచ్చు. అంటే కోర్టు, ఈ మధ్య వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి, లేకపోతే ప్రీ వెడ్డింగ్ షో లాంటి చిన్న కొన్ని ఒక 4-5 చిన్న సినిమాలు మంచి విజయం సాధించినప్పటికీ కూడా ఓవరాల్గా 2025కి కొంచెం సక్సెస్ రేటు పరంగా కొంచెం నిరాశాజనకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ అఖండ 2 అసాధారణమైనటువంటి విజయం సాధించి దీనికి మంచి 2025కి ఒక గొప్ప ఫినిషింగ్ టచ్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి వెలువడుతున్నటువంటి అంచనాలు నిజం కావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.